ముఖ్యంగా గిరిజన నాయకులుగా గిరిజన సమస్యలపైన మాట్లాడడానికి, గిరిజన సమాజం యొక్క ఏదైతే ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో వాటిపైన ప్రతిధ్వనించి ఆ సమాజానికి న్యాయం చేయడానికి మేమున్నామని ధైర్యంగా నిలబడి గెలుపొంది మన పక్షాన మన వాణిని, మన బాధక సాధకాలను వినిపించడానికి గెలుపొందినటువంటి 12 మంది గిరిజన ప్రజాప్రతినిధులను ఈరోజు సన్మానించుకోవడం మనందరి బాధ్యత. మరి ఏదైతే గిరిజన ఉద్యోగ, ప్రజా, విద్యార్థి అన్ని సంఘాలు, ఆదివాసీ సంఘాలు, గిరిజన సంఘాలు అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడానికి చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే అమాయక సమాజం, వీరి మధ్యలో చిచ్చు పెట్టాలి, మనము పబ్బం గడుపుకోవాలనే విధంగా ఈరోజు గత పాలకులు, మరి ఆ గత పాలకులకు బుద్ధి వచ్చే విధంగా తిరుగు దెబ్బ కొట్టింది కేవలం ఈరోజు గిరిజన సమాజం అనేది గత పాలకులు గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు గిరిజన సమాజమే దెబ్బ కొట్టిందంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక శాతం గిరిజన జనాభా ఎక్కడ ఉంది? గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. ఈ రోజు హైదరాబాద్లో కాంగ్రెస్ ఎన్ని సీట్లు వచ్చాయి? గ్రామీణ ప్రాంతాల్లో ఈ రోజు ఆదివాసీ పోడు కావచ్చు, నాయకుడు కావచ్చు, ఈ రోజు ఆంధ్రు, ప్రధాన, లంబాడి, కోయ, గోండు, తోటి, ఎరక ఈ సామాజిక వర్గం ఉన్న ఆ ప్రాంతాల్లోనే 60 సీట్లు, 60 నియోజకవర్గాల్లో గిరిజనులు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడ మాత్రమే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు గెలుపొందారు. అంటే ఈ రోజు కాంగ్రెస్ గెలుపు గిరిజనుల గెలుపు అని చెప్పేసి ఈ రోజు మేము ప్రస్తావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతకుముందు గిరిజనులు ఎన్టీఆర్ పక్షాన ఉండే, ఎన్టీఆర్ గారి ప్రభుత్వం వచ్చింది. ఆ తర్వాత వైఎస్ఆర్ గారి పక్షాన ఉండే, వారి పక్షాన వారి ప్రభుత్వం వచ్చింది. దాని తర్వాత కేసీఆర్ గారిని నమ్మి వారి పక్షాన కూడా నిలబడ్డాం 10 సంవత్సరాలు. కానీ మా తలరాతలు మారలేదని చెప్పి ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ పక్షాన నిలబడ్డాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రాబోయే సంవత్సరం ఈ తొలి దశ నుంచే ఎక్కడ కూడా గిరిజనులకు అన్యాయం జరిగినా వారి పక్షాన నిలబడతాం, తలపడతాం, తెగిస్తాం, పోరాడతాం, కావాల్సి వస్తే జైలు వరకు కూడా వెళ్తాం. లేదనుకుంటే గత పాలకులు పట్టినటువంటి గతి మీకు కూడా పునరావృతం అవుతుందని తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఏదైతే రాబోయే రోజుల్లో ఈ ఒక్క రోజుతోనే ఈ రోజు సమావేశం కావచ్చు, మన సమస్యలు కావచ్చు పరిష్కారం కాలేదు. వారికి సన్మానం చేస్తున్నాం. మాట్లాడకపోతే వారి గడపల దగ్గర, గేట్ల దగ్గర కూర్చోబెట్టి వారిని ప్రశ్నిద్దామని చెప్పేసి కూడా మనం ప్రయత్నం చేద్దాం. మరి ఈ ఐక్యతను మనం కాపాడుకోవాలి. ఎవరు మన మధ్య, గిరిజన సమాజం మధ్య చిచ్చు పెట్టాలని చూస్తే తప్పకుండా వారికి బుద్ధి చెప్పే విధంగా, మనము వారికి కనబడే విధంగా ఐక్యత భావాన్ని మన గిరిజన ఆదివాసీ ఉపకులాలందరూ కలిసి కట్టుగా మన అభివృద్ధిని సాధించుకునే విధంగా మనమందరం నడుం బిగించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యనిర్వాహక సభ్యులందరికీ పేరు పేరున మరోమారు ఉద్యమ వందనాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై కొమరం భీం, జై ఆదివాసీ, జై లంబాడా, జై భీమ్, జై భారత్.
Thank you అన్న. ఇది సభా వేదిక కాదు, స్పీచ్ కాదు. ఆల్రెడీ సమస్య చెప్పి మనం మీరు అర్థం చేసుకోవాలి. ఇంకొక 10-15 నిమిషాలు మనం ఏ